ఇచ్చిర్రని రాసిర్రు మీరు.
అరే జీపీలు ఇచ్చుకోండి, మరి పర్మిషన్ ఇచ్చిండ్రు అట్ట మేము ఏమి ఇస్తాం?
మేము ఏమంటున్నాం సార్, మీకు ఇచ్చిన లెటర్లో అది ఇచ్చారు కాబట్టి ఇది పట్టభూమి సార్.
మేమేమి మేము అరే లెటర్లు ఉండని, లెటర్లు ఉంటే మాత్రం లెటర్లు ఉన్నాయన్నీ ఇంప్లిమెంట్ చేస్తామా ఏమన్నా? వాళ్ళు ఇచ్చిండ్రు, నువ్వు రాసిచ్చారు.
మేము ఇంప్లిమెంట్ చేస్తారని అంటలేదు సార్. ఇప్పుడు వీళ్ళ పేరు మీద ఉంది కదా సార్, దీని మీద కూడా వాళ్ళు ఏమన్నా మీకు పర్మిషన్ కోరితే వీళ్ళ పట్టభూమి కనుక ఆ నంబర్
చెప్పు.
మేము పర్మిషన్ ఎట్టి పరిస్థితి ఇయ్యనికి మేము లేదు.
మీ చెప్పండి.
మేము ఉన్నది కదా, చెప్తున్నా కదా, వాళ్ళు తెచ్చుకుంటే కలెక్టరేట్ అప్లై చేసుకుంటారు, వాళ్ళకి పట్టా సర్టిఫికేట్ ఇస్తే తర్వాత విషయం అది.
ఓకే
పట్టా సర్టిఫికేట్ ఒకటి అడిగి నేను పట్టా సర్టిఫికేట్ అనుకున్న వాళ్ళకి ఎవరికి ఇవ్వలేరు అన్నారు. మరి కట్టుకోనికి వీల్లేదు కదా, అట్లా ఎట్లా కట్టుకుంటారు అని అడిగింది నేను.
ఓకే సార్,
మేము రిప్రజెంటేషన్ ఇస్తాం, తీసుకోండి సార్ అంటే ఇవ్వండి, ఎవరు ఇచ్చినా తీసుకుంటాం.
ఓకే
దాని మీద యాక్షన్ అనేది అట్లా ఉండదు. అది ఇప్పుడు పర్మిషన్ కావాలంటే దానికి పట్టా సర్టిఫికేట్ కావాలి. మీరు జీపీ తీయండి ఒకటి ఆబ్జెక్షన్. మీరు కరెక్ట్ పట్టా సర్టిఫికేట్ ఉంటే పర్మిషన్ చేయండి, లేకపోతే మీరు ఎట్లా ఇస్తారని చెప్పి ఒకటి ఆబ్జెక్షన్ చేయండి అట.
చేస్తాం సార్. దానికి మేము పెట్టి ఇవ్వాలనుకున్నాము, ఆ విషయం క్లారిటీ కోసం ఇచ్చినాము.
ఈ నెంబర్ నీదేనా?
ఆ రోజు బట్టలు క్రిస్మస్కి బట్టల పంపిణీ చేసారు సార్, ఆ లిస్టు కావాలి.
వచ్చేసింది.
ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేసారు సార్.
ఆ గ్రామంలో ఎవరెవరు తీసుకున్నారు అన్నటువంటి లిస్టు కావాలి.
ఎవరెవరు దాన్ని చేయించారు అనేది కావాలి.
దీనికి అవసరం లేదు, దీని ఒకటి సపరేట్ దుస్తుల లిస్ట్ అది వస్తుంది. నిర్మాణం అవడం దీనికి ఇది పెట్టేద్దాం అనుకున్నాను. ఓకే
మేము సమాచారం కింద అడిగాం, పెద్దకడమూరు గ్రామంలో చర్చి కట్టుకోవడానికి స్థలాన్ని కేటాయిస్తున్నట్టు ఏమైనా గ్రామసభ తీర్మానం చేసిందా అని చెప్పేసి అడిగితే వాళ్ళు ఎటువంటి తీర్మానం చేయలేదని ఇచ్చింది సార్. మీకు పోయినసారి ఇచ్చిన అప్లికేషన్లో వెళ్ళి జిరాక్స్ పెట్టాను సార్. లాస్ట్ టైం ఇచ్చిన జిరాక్స్ కూడా పెట్టాను సార్.
ఎంత?
వాళ్ళు అది ఎప్పుడు లాంగ్ బ్యాక్ ఇచ్చినట్టు అదేదో నేను చెప్పిన వాళ్ళకి ఏదైనా నోటి కాదు, రిటర్న్ కూడా ఉన్నది.
అది ఓన్లీ నోటి మాట ద్వారా చెప్పిండ్రు సార్.
ఆ డేట్ అయిపోయింది కదా, 2 సంవత్సరాలనే ఉంటుంది ఏదైనా కానీ. మరి ఇప్పుడు నీకు ప్రజెంట్ పర్మిషన్ ఏదని అడిగిండే నేను. సరే సార్, మేము రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, మేము అన్ని తెచ్చుకున్నాం, మేము చూపిస్తామంటే సరే అని చెప్పి చెప్పినాం.
అందరు రండి. ప్రజలందరికీ కూడా నమస్కారం. పెద్ద కడుమూరు గ్రామంలో చర్చి నిర్మాణం జరుగుతున్నది.
అక్రమంగా నిర్మిస్తున్నటువంటి చర్చిని ఆపాలని ఇదివరకే అనేక మార్లు ఎంఆర్ఓ గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎలాంటి స్పందన ఇప్పటిదాకా కూడా రాలేదు. అయినను ఈ లెటర్ ఇస్తున్నాగానే వాళ్ళు బేస్మెంట్ దాకా తీసుకొచ్చారు. దీని మీద ఏదో ఒక చర్య తీసుకొని దాన్ని ఇప్పటికైనా పూర్తిగా ఆపేయాలని కోరుతున్నాం. అదేవిధంగా దళితుల యొక్క ధనాన్ని కొల్లగొట్టడం కోసము కన్వర్టెడ్ క్రిస్టియన్గా మారి ఎలాంటి సర్టిఫికేట్ పొందకుండానే ఈ యొక్క దళితుల యొక్క లాభం, వచ్చే లాభాన్ని కూడా అటువైపు తీసుకుంటున్నారు, ఇటువైపు తీసుకుంటున్నటువంటి కన్వర్టెడ్ క్రిస్టియన్స్ని కూడా ఎలాంటి అనుమతులు ఇవ్వకుండా ఆ చర్చి నిర్మాణం జరగొద్దని మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి దుస్తుల పంపిణీ, అదేవిధంగా ఇతరత్ర కానుకలు లబ్ధి పొందడం కోసమే ఇట్లాంటి వ్యవహారం జరుగుతున్నది. కానీ ఇవన్నీ జరుగుతున్నా కానీ పెద్ద కడుమూరు గ్రామంలో క్రైస్తవులు అనేటువంటి వ్యక్తులు లేరు. క్రైస్తవులు ఒకవేళ ఉండుంటే ఆ గ్రామంలో 25% క్రైస్తవులు ఉన్నప్పుడే ఈ చర్చి నిర్మాణం జరగాలి. అదేవిధంగా చర్చి నిర్మాణం జరగడం కోసం గ్రామం తరపున ఎవరు కూడా అప్లికేషన్ ఇవ్వలేదు. ఆ గ్రామంలో ఎవరు కూడా మాకు చర్చి కావాలని కోరడం లేదు. అనేక మంది 99% చర్చి వద్దని కోరుతున్నా కానీ ఎక్కడి నుంచో వచ్చినటువంటి ఒక పాస్టరు తన స్వలాభం కోసమో లేకపోతే ఇక్కడ మత మార్పిడిని బలవంతంగా చేయడం కోసమో చర్చి నిర్మాణం జరుగుతున్నది. ఆ చర్చి నిర్మాణము ఆ పాస్టర్ మాత్రమే మేము నిర్మిస్తామని కోరుతున్నారు. కానీ గ్రామ పెద్దలతోన, అదేవిధంగా గ్రామ సర్పంచ్ గారితోన, గ్రామ పంచాయతీ నుండి మేము పర్మిషన్ తీసుకున్నామన్నారు. మేము రాతపూర్వకంగా అడిగితే ఎలాంటి పర్మిషన్ లేదని గ్రామ పంచాయతీ నుంచి పర్మిషన్ ఆ లెటర్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ అక్రమంగా నిర్మిస్తున్నటువంటి చర్చి నిర్మాణము ఇక్కడికే ఆపాలని కోరుతున్నాం. అదేవిధంగా పెద్ద కడుమూరు గ్రామం తరపునే కాకుండా ఈ నర్వ మండల్ శాఖ తరపున కూడా మేము లెటర్ ఇస్తున్నాం. నర్వ మండల్లో ఎక్కడ కూడా ఇక్కడ పర్మిషన్ లేనటువంటి చర్చిలు నిర్మాణం చేయొద్దని చెప్పేసి కోరుతున్నాం. కాబట్టి మండల అధికారులు ఆలోచించి ఈ యొక్క చర్చి నిర్మాణాలపైన కావాల్సినటువంటి చట్టాల పరంగా చర్య తీసుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా దళితులు మాట్లాడితే మేము చట్టము అంబేద్కర్ గారు రచించినటువంటి చట్టము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. కానీ చట్టం సరిగ్గా అమలు అవ్వడం లేదు. కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈ చట్టాలు సరిగ్గా అమలు అవ్వాలని కోరాలి. ఈ చట్టాలు అమలు అవ్వడం కోసమే పోరాటం చేయాలి. ఇతరత్ర స్వలాభం కోసము ఈ చట్టాలను అణగదొక్కే విధంగా ఎవరు కూడా వెళ్ళొద్దని చెప్పేసి కోరుతున్నాం. కాబట్టి ఈ విధంగా చట్టాలకు అనుగుణంగా నడుచుకుందామని చెప్పేసి బజరంగ్ దళ్, అదేవిధంగా విశ్వ హిందూ పరిషత్ నర్వ మండల శాఖ తరపు నుంచి మేము విన్నవిస్తూ ముగిస్తున్నాం.